ఈరోజు దయ్యం పట్టిన వారిని పాస్టర్స్ దగ్గర తీసుకొని వెళ్తే ఆ దయ్యాన్ని వాళ్ళు వెళ్ళగొట్టలేకపోతున్నారు. నెత్తి మీద ప్రార్థన చేసి పంపిస్తున్నారు, కానీ ఆ దయ్యం వారి నుండి విడుదల పొందడం లేదు. ఎందుకంటే వీరు పైకి భక్తి గల వారిగా కనబడుతున్నారు, కానీ దేవుని శక్తిని ఆశ్రయించని వారుగా వీరున్నారు. యేసుక్రీస్తు ప్రభు సేవకు తన శిష్యులను పిలుచుకొని దయ్యాల మీద, దురాత్మల మీద, రోగముల మీద, వ్యాధుల మీద అధికారం అనుగ్రహించారు గనుక వారు దయ్యాలను వెళ్ళగొట్టి రోగులను స్వస్థపరిచారు. ఈ రెండు వరాలు ఒక సేవకునిలో మనకు కనబడాలి. కానీ ఈ రోజుల్లో మనం చూస్తే ఎవ్వరి యొద్ద కూడా ఈ వరాలు అనేటివి కనబడటం లేదు. కొంతమంది అయితే దయ్యాలను వెళ్ళగొడుతున్నారు, కానీ రోగములను స్వస్థపరిచేవారు మనకు కనబడడం లేదు. కనుక జాగ్రత్త. దయ్యాలను వెళ్ళగొట్టలేని ఆ సేవ చేసే బదులు చక్కగా పని చేసుకొని బ్రతకడం మేలు. లేదా దేవుని దగ్గర మొరపెట్టి వరాలన్న పొందుకొని సేవ చేయి. ఎందుకంటే నువ్వే అవమానం చెందుతావు. నీ యొద్దకు వచ్చిన దయ్యం పట్టిన వారిని నువ్వు విడిపించకపోతే నీకు అవమానం తప్పించి అవమానమే తప్పుతుంది నీకు. కనుక ఆలోచించు. దేవుడు నిన్ను పిలిస్తే సేవకురా, దేవుడు పిలవకపోతే వెళ్ళిపో. లోకంలో ఎన్నో పనులున్నాయి, చక్కగా పని చేసుకొని బతకచ్చు. యేసు ప్రభు తన 12 మంది శిష్యులను పిలిచి అధికారం అనుగ్రహించాడు. అధికారం ద్వారా దేవుని రాజ్యాన్ని వారు ఈ భూమి మీద స్థాపించారు. బైబిల్ బాగా చదువు, అర్థమవుతుంది.